ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షుడు గంగిశెట్టి ప్రమోద్ కుమార్ గారికి, మరి అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు అమరావతి లక్ష్మణ గారికి, అదేవిధంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ తిరుకుల రామకృష్ణ గారికి, మరి అన్న పెద్దలు శంషాబాద్ మాజీ సర్పంచ్ అంటే ఎమ్మెల్యేతో సమానం, అన్న ఆర్గనైజ్ సెక్రటరీ గారు, అదే పెద్ద శంషాబాద్ అంటే చాలా పెద్ద అమ్మాయి గారు అన్న గణేష్ అన్న గారికి, మరి అదేవిధంగా ఈ జిల్లాల అధ్యక్షులకు మరియు పట్టణ ప్రముఖులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మన లక్ష్మణ అన్న గారితో నాకు చాలా దాదాపుగా 10 సంవత్సరాల నుంచి పరిచయం. అన్న ఎప్పుడైనా స్పందిస్తాడు ఏ విషయమైనా. మరి అన్ని విధాలు చూసుకుని మన ఆది వెంకటేశ్వర గారు కూడా మనకు ఉన్నారు. ఏ విషయమైనా మనకు స్పాట్ల నేను ఆడ కూడా మీటింగ్లో చెప్పినా ఏదున్నా ఏది చేసినా వెంకటేశ్వర ఫోన్ చేస్తే వెంటనే పని ఉంటుంది, ఏదైనా వారు చూసుకుంటారు. మన అన్న ఆధ్వర్యంలో మన అందరం కూడా గతంలో పనిచేసినాం, అన్ని సంఘాలు కూడా బలోపేతంగా చేసుకున్నాం కాబట్టి భవిష్యత్తు కూడా అన్న ఆధ్వర్యంలో మనం పనిచేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరూ కూడా రాష్ట్ర కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క మన ప్రమోద్ గారు చెప్పినట్టుగా మనందరం కూర్చొని ఒకసారి నిర్ణయం తీసుకొని అన్నగారికి అందరూ కూడా బలపడతామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
జనగామ జిల్లా ఆర్యవైశ్య మహాసభ సమావేశానికి వచ్చిన వివిధ మండలాల నుండి, వివిధ జిల్లాల నుండి, రాష్ట్రం నుండి వచ్చిన అందరికీ, వైశ్య బంధుమిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం.
జై హింద్, జై భారత్.
అమరవాది లక్ష్మీనారాయణ గారు గత కొద్ది సంవత్సరాలుగా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా ఉన్నారు, ఇంకా దిగుతలేరు, ఎలక్షన్ పెట్టాలని చెప్పి అందరి అభియోగం. ఇప్పుడు ఎవరైతే అభియోగం మోపుతున్నారో అదే అమరవాది లక్ష్మీనారాయణ గారి బాడీ లోపల ఉన్నవాళ్ళు, అంటే ఏదో ఒక పదవిలో ఉన్నవాళ్ళు మాత్రమే ఈ మాట అంటున్నారు. మరి అమరవాది లక్ష్మీనారాయణ గారు 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుండి దిగిపోతలేడు అని అన్నప్పుడు వాళ్ళు ఎందుకున్నారు? వాళ్ళు ఎన్నడో రాజీనామా చేసి ఎలక్షన్ పెట్టమంటే పెడతలేడు కాబట్టి మేము బాడీలోకి వెళ్ళి వెళ్ళిపోతున్నాం అనొచ్చు కదా. అనలేక ఆ రోజు అనలేక ఈ రోజు అన్న అన్ని తీర్ల మహాసభను అభివృద్ధి చెందుతూ ఉంటే ఓర్వలేక మేము ముందున్నాం, మేము వస్తాం, మేము పోటీ చేస్తాం, welcome అన్న చెప్పిండు. ప్రజాస్వామ్యబద్ధతగా ఎలక్షన్ అనేది పెడుతున్నా, ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా నిలబడవచ్చు అని అన్నారు. 1,00,000 రూపాయలు పెట్టిండ్రు. 1,00,000 రూపాయలు ఏం పెద్ద అమౌంట్ ఏం కాదు. ఇవాళ ఒక జిల్లా ఎలక్షన్కు 5,000 రూపాయలు. మేము మొన్న పోటీ చేసినప్పుడు మా జిల్లా నుండి 5 నామినేషన్ అయితే 5 5 25,000 రూపాయలు నామినేషన్ తీసుకున్నారు. మరి ఒక జిల్లాలో 5 పోటీ చేస్తే 33 జిల్లాలు ఉన్నాయి. ఇవన్నీ చేసుకుంటే 1,00,000 రూపాయలు పెద్ద మోతాదేం కాదు. అన్న కూడా మొన్న అధ్యక్ష కార్యదర్శుల మీటింగ్ పెట్టిన రోజే డైరెక్ట్ చెప్పిండు ఆయన, 1,00,000 రూపాయలు పెడుతున్నామని చెప్పిండు. ఆ రోజు 33 జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కూడా ఎవరు ఆబ్జెక్షన్ చెప్పకుండా ఈ రోజు వాట్సాప్ ఉన్నది కదా అని చెప్పి వాట్సాప్ లోపల నానా రకాలుగా మెసేజ్లు పెడుతూ మిగతా వాళ్ళని ఇబ్బందులకు గురి చేసే విధంగా ఉన్నది. దాని గురించి కూడా ఏం బాధపడకుండా మేము అందరం కలిసి కూడా అమరవాది లక్ష్మీనారాయణ గారిని మేము తప్పకుండా బలపరుస్తున్నాం.
ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షతన జరుగుతున్న.
మా సహాయ
ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అమరావతి లక్ష్మీనారాయణ గారికి మరియు ఇరుకుల రామకృష్ణ గారికి, గణేశన్న గారికి మరియు నా సోదరులందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇప్పుడు రాబో ఎన్నికలు జరుగుతున్నాయి. వాస్తవానికి ఏ కుల సంఘానికి ఎన్నికలు జరగలేదు ఇప్పటి వరకు. ఈ మన 100 సంవత్సరాల చరిత్రలో కూడా సాధారణంగా ఏకాగ్రంగానే జరుగుతుంది. కొంతమంది అవకాశవాదులు కావాలని ఇందుట్లో సస్పెండ్ అయిన వ్యక్తులు ముఖ్యంగా వాళ్ళు వెనక ఉండి, తెర వెనుక ఉండి ఇప్పుడు శ్యామ్ సుందర్ను ముందల తోయడం జరుగుతుంది. శ్యామ్ సుందర్కు పూర్తి అవగాహన లేదు. ఎందుకంటే అతను ఏ జిల్లాలో తిరిగిన వ్యక్తి కాదు, ఎక్కడా లేదు అతనికి. అన్నగారికి వద్దు అంటున్నా కూడా ఈసారి మనలాంటి వాళ్ళం కొంతమంది కలిసి అన్నను ఉండమంటున్నాం. ఎందుకంటే మన అన్న తడక ఏందో చూపించాలి, అన్న ఎంత మెజారిటీతో గెలవాలనే తపనతోటి అన్నను ఉండమంటున్నాం. సుమారుగా అన్నకు 50 లక్షల రూపాయల కిరాయిలే వస్తాయి. దీని గురించి కేటాయించే టైము ఇంకా వ్యాపారాన్ని కేటాయిస్తే ఇంకా ఎక్కువ సంపాదించుకోగలుగుతాడు. అతనికి ఆర్థికంగా ఉన్న వ్యక్తి అతను. ఇప్పుడు ఇతడు కావాల్సింది కుర్చీ, కుర్చీ గురించే కొట్లాడుతున్నారు వీళ్ళు, కుర్చీ కావాలంటున్నారు. ఇంకొకటి ఇప్పుడు అన్నగారు చెప్పిండ్రు 1,00,000 రూపాయలు ఎందుకు పెడుతున్నారు? 1,00,000 రూపాయలు పెట్టేది అమరావతి అన్నగారి ఇంటికి కాదు వచ్చేది, అది మా సభకే. మా సభకు 1,00,000 రూపాయలు పెట్టనే వ్యక్తి అతను జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు ఎలా కాగలుగుతాడు? అన్నగారి ఆలోచన ఏంటంటే ఇలాంటి ఒక 500 మంది, ఇప్పుడు 1100 మంది మెంబర్లు ఉన్నారు, ఒక 500 మంది లక్ష లక్ష రూపాయలు కడితే 5 కోట్ల రూపాయలు వస్తాయి. దేనికి వస్తాయి? అది మా సభకే వస్తాయి కదా, మళ్ళీ ఎందుకు వద్దంటుర్రు? ఒకే వ్యక్తి వేస్తాడంట, కానీ దానికి ప్రచారం చేసే వాళ్ళు 500 మంది ప్రచారం చేస్తుర్రు వాట్సాప్లలో. ఎందుకు ఇది కారణమైంది అనేది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అన్నట్టుగా ఇప్పుడు చంద్రపాలన్న గారికి ఎందుకు అవకాశం, ఎవరిని పెట్టినా అంటారు, అది ఇప్పుడు ఈ అన్నం పెట్టినా అంటారు, ఆ అన్నం పెట్టినా అంటారు, ఆ అన్నం పెట్టినా అంటారు, వీడు వద్దు అంటారు. ఎవరు కావాలి? ఎవరో ఒక వ్యక్తి అయితే ఉండాల్సిందే కదా. పోనీ చంద్రపాలన్న మీద ఏమన్నా అవిశ్వాసం ఉందా? అతని మీద నింద ఆరోపణలు ఉన్నాయా? అలాంటి ఉంటే చెప్పండి. ఇగో ఇది ఇతని మీద జైలు కేసులు ఉన్నాయి, ఇతను ఫోర్జరు, ఇతని మీద ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఇతను ఎందుకు పెడుతున్నాను? ఏ వ్యక్తినైనా పెట్టవచ్చు కదా, సమాజంలో పెట్టడంలో తప్పేమున్నదని నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇంతగా అవసరం లేదు. ఈ 18 మంది మీ జిల్లాలు కానీ అన్ని ఏకాగ్రహంగా తీర్మానం చేసుకొని అమరావతి లక్ష్మీనారాయణ గారికి మనం సంపూర్ణంగా మద్దతు ఇద్దాం. అన్నగారు ఇప్పుడు 100 కోట్ల రూపాయలది బగాయతు, ఉప్పల్ బగాయతులో అతను పెద్ద ఇది కార్యక్రమం పెట్టుకున్నాడు. అది సంపూర్ణంగా దిగ్విజయం చేయాలంటే అన్నగారికి సహకారం ఉండాలి. అన్నగారు చెప్తే ఇప్పుడు 50 మంది మెంబర్లు రెడీగా ఉన్నారు, అందుట్లో మేము కూడా ఉన్నాము. ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఫంక్షన్ హాల్ కట్టాలనేది ఆలోచనలు ఉన్నాడు. దీనికి మనం అందరం సహకరించినట్టు అవుతాం. ఏ ఒక్క ఓటును కూడా చీలిపోకుండా కంపల్సరీ అందరు కలిసి అన్నగారికి సంపూర్ణ మద్దతు ఇచ్చి 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు అంటారు, కానీ బైలావుల్లో ఉండొచ్చు. రాజ్య చట్టం వేరు, ధర్మం వేరు. ధర్మం ప్రకారంగా ఆలోచించాలి. చట్టానికి 2 సంవత్సరాలు ఉంటుంది, కానీ ఎక్కడ ఎన్నికలు పెట్టాలనేది కంపల్సరీ కాదు. ప్రతి 13 సంవత్సరాలలో ప్రతి సంవత్సరం అన్నగారు ఏకాగ్రీవంగా అని చెప్పేసి పూర్తి జిల్లా అధ్యక్షులతోటి మద్దతు తెలుపుకుంటూనే ఉన్నారు. అదే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు మళ్ళొకసారి ఎన్నికలు జరిగి ఈసారి గెలిచిన తర్వాత వాళ్ళు నోరు మూపియాల్సిన అవసరం మనకు ఉన్నది. తర్వాత ఇంకో 2 సంవత్సరాలు టైం తీసుకొని కూడా అన్నగారికి 4 సంవత్సరాల లోపల అది మనం కంపల్సరీ మనకి, ఎందుకంటే అది మనకు అసెట్ అవుతుంది, ఒకటి మన ప్రాపర్టీ అవుతుంది. మహాసభకు 100 కోట్ల ప్రాపర్టీ మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతకుముందు ఉన్న కోటి రూపాయలు ఉండే మన మహాసభ సభ్యత్వాల రుసుము ఇలా 3.5 కోట్ల రూపాయలు అయింది. ఎలా అయింది? ఇప్పుడు ఆ 3.5 కోట్లకు ఆడిటింగ్ ఉండదు. అదే అన్నగారు కాబట్టి ఇప్పుడు 2 కోట్ల రూపాయలు జమ చేయగలిగింది. ఇప్పుడు వచ్చే అధ్యక్షుడిని మనం మర్చిపోయామని ఓటేసి అతను గెలిపేయాల్సిన అవసరం లేదు. గెలిచిన ఆ 3 కోట్లు మాయమైపోతాయి, మళ్ళా వ్యక్తి దొరకడు మనకు, ఆ 3 కోట్లు పోతాయి. అందుకొరకు ఇది కూడా గమనించగలరని నేను కోరుతున్నాను మిమ్మల్ని సభముఖంగా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అమరవాది లక్ష్మీనారాయణ తప్ప ఇంకొక నాయకుడు లేడు. కంపల్సరీ అసలు ఎన్నికలే అవసరం లేదని మా అభిప్రాయము. కానీ కొంతమంది కావాలని స్వార్థంగా సస్పెండ్ అయిన వ్యక్తులు, ఎవరు సస్పెండ్ అయిందంటే అతనికి ఏదో మచ్చ ఉంటేనే కదా, అలాంటి వ్యక్తులే కామెంట్లు చేస్తున్నారు. అలాంటి వారి వ్యక్తులను నమ్మకోకుండా కంపల్సరీ సరే ఎన్నికలైనా సిద్ధం, ఏకాగ్రీవమైన సిద్ధం అనే ఉద్దేశంతో అన్నగారు వస్తున్నారు. ఎన్నికలలో కంపల్సరీ అన్నగారిని ఒకే తాటి మీద నిలబడి అందరూ పూర్తి మద్దతు ఇచ్చి అన్నను మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
మన జిల్లా నుంచి.